చంపేస్తే ఒకేసారి చచ్చిపోతాడు, అందుకోసమనే పెళ్లి చేసుకున్నా.
అశ్విని, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి అబ్బా.
అవునండి, ఆకలిస్తుందా?
చాలా ఆకలేదు, మంచిగా వంట చేసుకుని రాపో.
ఏం కర్రీ వండమంటారు?
మంచిగా నాన్ వెజ్ తిందాం, చికెన్ తెప్పిస్తా, చికెన్ మసాలా అయిపో.
అబ్బా, చికెన్ మసాలా నాకు రాదు.
అవునా, టఫ్ ఉంటుందా? అయితే చికెన్ కూర అనుకోరాపు.
చికెన్ కూర కూడా రాదండి నాకు.
సరేలే, ఈజీగా ఉంటే చికెన్ ఫ్రై అయినా చేసుకుని రాపు.
బా, చికెన్ ఫ్రై కూడా రాదు నాకు.
వెజ్ అంటే కష్టం అనుకుంటా. సరే, వంకాయలు ఉన్నాయి కదా, వంకాయ మసాలా వేసుకుని రాపు.
అబ్బా, వంకాయ మసాలా రాదు నాకు.
అదేంటి, పెళ్ళికి అన్ని వంటలు వచ్చన్నావు?
అన్ని వంటలు చెయ్యడం రాదండి, తినడం మాత్రం వచ్చు.
నా తల్లి, కనీసం మా పప్పు అన్న చేస్తావా? టమాటా పప్పు, టమాటా పప్పు కూడా రాదా? రసం ఊర్ని ఏందే మరి ఎలా, నీకేమొచ్చి చెప్పు.
నాకా అండి, బెండకాయ ఫ్రై వచ్చు, దొండకాయ ఫ్రై వచ్చు, మిల్మేకర్ ఫ్రై కూడా చేస్తానండి.
మిల్లి మేకర్ను ఫ్రై చేస్తావా? ఎవరు తింటాడు, తినేటోడు ఉండాలి కదా దానికి. ఫ్రై లేదే.
అవి తప్ప నాకు తినడం వచ్చు కానీ చేయడం ఏవి రావండి.
రామా, ఎలా మరి నాకు ఇప్పుడు?
ఇవాళ మటుకి ఆర్డర్ చేసుకోండి ఏమైనా, లేదంటే మీరే వంట వేయండి.
నేను వంట చేయన్నా
మీరు నేర్చుకొని నాకు నేర్పియండి.
అంటే నువ్వు చెయ్యాలంటే ఫస్ట్ నేను నేర్చుకొని తర్వాత నువ్వు నీకు నేర్పించి అప్పుడు నువ్వు వండితే అప్పటి వరకు తినకుండా ఉండాలా? అప్పటి వరకు ఇప్పుడు ఆన్లైన్లేనా? ఏంటి ఇది?
ఇవాళ మటుకు ఆర్డర్ పెట్టేసేయండి.
ఆర్డర్ అంటే రోజు రోజు ఆర్డర్ పెట్టుకుంటే తడిసి ముద్ద అవుతుంది. చిప్పలు పట్టుకోవాలా చేతిలో, అర్థమవుతుందా?
మీరు తొందర నేర్చుకొని నాకు కూడా నేర్పియండి. పొట్ట బయటకు వస్తుంది, లోపలికి అనుకోండి.
ఫ్రెండ్స్ గర్ల్ ఫ్రెండ్స్ వస్తుంటారు పోతుంటారు, కానీ పెళ్ళాము పొట్ట ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ ఎప్పటికీ పోదు, చివరికి పుట్టింటికి కూడా.
పరమ దుర్మార్గుడు సార్ వీడు. चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू.
Please like, share and subscribe.
Please like, share, subscribe.
పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి ప్లీజ్. ఏమండి, మీకు లెక్కలు వచ్చా?
ఓ చాలా బాగా వచ్చాయి నాకు లెక్కలు.
కరెక్ట్ లెక్క పెడతారా మీరు?
ఓ చాలా బాగా లెక్క. నేను స్కూల్లో మ్యాథ్స్లో గోల్డ్ మెడలిస్ట్ తెలుసా?
అవునా? అయితే నేను స్టవ్ పైన కుక్కర్ పెట్టానండి. 1 to 5 whistles రాగానే స్టవ్ ఆఫ్ చేయరా కొంచెం?
సరే. Please like, share, subscribe.
Please like, share and subscribe. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి ప్లీజ్.
తగలబెట్టండి సార్.
బాలు, అబ్బా బాలు.
అరే ఏంటిది?
ఏం లేదు బాలు, ఈ జన్మకే కాదు వచ్చే జన్మకు కూడా నువ్వే నాకు హస్బెండ్గా కావాలి.
వేళ చూడు వేటాయే, వెలుగు కూడా ఈటాయే, ఓపలేని బరువైపోయే పానాలు.
ఆపలేని పరుగైపో.
బాలు, నేను నీతో గొడవ పెట్టుకోవడానికి ఏమైనా కారణాలు వెతుక్కుంటానా?
అయ్యో, నువ్వు కారణాలు వెతుక్కోవమ్మా, నన్ను వెతుక్కుంటావు. వీనితో ఎలా గొడవ పడదాము, ఎప్పుడు గొడవ పడదాము, ఎప్పుడు వస్తాడు గొడవ పడడానికి అని చెప్పి రెడీగా ఉంటావు, అంతేనా? నువ్వు కారణాలు వెతుకోవు, నన్ను వెతుక్కుంటావు గొడవలకు.
అవునా? అవునా? ఏమండి, ఇవాళ మీ రాశిఫలం ఎలా ఉందో చెప్పాలా?
అరే రాశి ఫలితాలు అన్నీ పెళ్లి కాని మొగాళ్ళకే, పెళ్ళైన వాళ్ళకు పెళ్ళ ముఖం చూస్తేనే అర్థమైపోతుంది ఆ రోజు తన రాశి ఫలితం ఎట్లుంటుందా అని.
ఏంటి ఏం చెప్తున్నా కూడా ఏదో ఒకటి అంటనే ఉంటావు.
అనవసరంగా అన్నట్టున్నా దీంతో. Please like, share, subscribe.
Please like, share and subscribe. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి ప్లీజ్. అసలు మీరు నేను ఏదైనా చెప్తే మీకు అర్థమవుతుందా? ఏదైనా చెప్పిన పని టైంకి వేస్తారా మీరు? ఇంతకుముందు మూవీ టికెట్స్ కూడా అంతే, బుక్ చేయమంటే సీట్లు అన్నీ అయిపోయి, ఆ కావాల్సిన సీట్లు దొరకలేదు, టికెట్స్ అయిపోయినాయి. ఎందుకు అట్లా వేస్తారు మీరు ఏదైనా చెప్తే?
మా అమ్మ చిన్నప్పుడు పండుకోకుంటే దయ్యం వస్తుందని చెప్పింది, కానీ పెళ్లి చేసుకుంటే వస్తుంది అని చెప్పుంటేనా అసలు ఇది ఉండనే ఉండకపో.
అవునా?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలా.
ఏమండి, అసలు నేను ఎందుకు వంట చేయాలి? అసలు నేను మీకు ఎందుకు వంట వండి పెట్టాలి?
జైల్లో ఉన్న ఖైదీలకు వండి పెట్టాలి కదా నేను.
ఏ బాలు, పెళ్ళికి ముందు పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అన్నావు, మరి ఇప్పుడు ఆ ప్రేమ అంతా ఏమైంది?
ఓ అదానే, ఆ పిచ్చంతా తగ్గింది.
వీళ్ళ నా స్టేటస్ చూసారా మీరు?
చూసా, నేను బర్త్డే అని పెట్టావు కదా.
అవునండి, మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు, దాని పెద్ద డాక్టర్ కూడా తెలుసా?
అవునా? లాస్ట్ మంత్ మీ అన్న బర్త్డే ఉండే, అది మాత్రం పెట్టలేంది.
అబ్బా, అయితే ఏంటి ఇప్పుడు?
అవునే, ఇప్పుడు వాట్సాప్ స్టేటస్ పెట్టాలన్నా, ఇన్స్టాగ్రామ్ స్టోరీ పెట్టాలన్నా, ఏ బర్త్డే కన్నా ఏ విష్ చేయాలన్నా కూడా కంపల్సరీ వాళ్ళ స్టేటస్ హోదా పలుకుబడే చూస్తున్నారు.
అవునా?
లేని వాళ్ళకి మాత్రం పెడతలేరు, వాళ్ళు రక్త సంబంధికులైనా కూడా.
అయితే ఏంటి ఇప్పుడు?
అవునే కదా, నువ్వు లాస్ట్ టైం బాగలేనప్పుడు మీ అన్ననే కదనే నీకు తోడుగా ఉంది.
అది వాడి బాధ్యత కాబట్టి వచ్చిండు.
అదే నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ అంటున్నావు చూడు, నువ్వు క్యూర్ అయినాక 1 మంత్ కాల్ చేసింది, అంతవరకు ఒక్కసారి కనీసం అడగలే కూడా ఎలా ఉన్నావని.
అరే తను బిజీగా ఉండే బిజినెస్ పని మీద, అందుకోసమనే 1 మంత్ తర్వాత కాల్ చేసింది.
అదే కదా నేను చెప్తున్నాను, ఎప్పుడైనా బంధాలు బంధుత్వాలు బలంగా ఉంచుకోవాలి. రక్త సంబంధికులే నీకు ఎప్పుడు కూడా ఆపదకు సంపదకు తోడుగా ఉంటారు.
మీకు ఒక్క స్టేటస్ గురించి చెప్తే నేను దానికి ఇంత పెద్ద క్లాస్ వీక్తారా మీరు?
నీలాంటి వాళ్ళు మారరు. అశ్విని, కొన్ని మంచినీళ్ళు తీసుకొని రా.
ఏమైందండి లేట్ అయింది?
ఇవాళ ఆఫీస్లో కొంచెం పని ఉండేనే.
ఒక్క నిమిషం ఆగండి. ఇంత పెద్ద ఎంటిక ఎవరిదండి? ఎవరు మీ ఆఫీస్ ఉండే భానుదేనా? ఎంటిక ఎవరిది?
అవునే బానుదే.
దేని గురించి మీ షర్ట్ మీదకి దాని ఎంటిక ఎట్లా వచ్చింది?
అయితే ఇవాళ ఆఫీస్లో చిన్న డిబేట్ జరిగింది.
దేని గురించి?
నేను అందంగా ఉంటానా నీ భార్య అందంగా ఉంటుందా అని పెద్ద డిబేట్ జరిగింది. దాంతో నేను ఊరుకోలేదు, నా భార్య అందంగా ఉంటుందని చెప్పి ఫైట్ చేశాను.
అవునా?
దాంతో లాస్ట్కు దాన్ని జుట్టు పట్టుకొని కూడా గుంజిన. మేబీ అప్పుడు పడిపోవచ్చు ఇక్కడ.
లాస్ట్కి ఎవరి గురించి తేలిందండి? తను అందంగా ఉందా నేను అందంగా ఉందా?
లాస్ట్కు ఒప్పుకుంది, నువ్వే అందంగా ఉంటావని ఒప్పుకుంది.
అవునా? ఇవాళ చికెన్ ఫ్రై చేయమంటారా చికెన్ కూర చేయమంటారా?
చికెన్ ఫ్రై చాలా రోజులైంది.
ఓకే.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏమండి మీకు నేను రోజు కళలోకి వస్తానా?
అలా వస్తున్నావని రోజు నేను హనుమాన్ చాలీసా చదువుకొని పడుకుంటున్నా.
బాలు, నాకు సడన్గా దయ్యమో భూతమో పట్టిందనుకో, ఏం చేస్తావు నువ్వు అప్పుడు?
ఏం మాట్లాడుతున్నావే? మీ అక్క చెల్లెల పంచాయతీ మధ్య మళ్ళీ నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతా? నేను దూరమే ఉంటా.
హలో,
ఏంటి ఏం చేస్తున్నావు?
ఏం లేదు బాలు, ఫోన్లో రీల్స్ చూస్తున్నా.
మంచి పనే చేస్తున్నావు.
నువ్వేమైంది, ఆఫీస్లో ఏమైనా పనుందా? ఇంకా రాలేదు?
ఒకసారి నీ ముందు చూడు.
నువ్వెప్పుడు వచ్చినావు?
నేను వచ్చి గంట అయింది, డ్రెస్ కూడా చేంజ్ చేసుకున్నాను. అయినా నీ రీల్స్ మోజులో నువ్వే ఉన్నావు.
అవును, ఒక్క నిమిషం ఆగు, టీ తీసుకొస్తాను. రీల్స్ చూస్తే మర్చిపోయినా.
ఈ అమ్మ వీళ్ళు ఏదైనా మర్చిపోయేటట్టున్నారు కదా.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
హలో అమ్మా, పెళ్ళి కాకముందు పూజలు చేస్తే మంచి మొగుడు వస్తాడని చెప్పినావు. నాకేమో తల తిక్క మొగుడు వచ్చిండు. నేను ఎడ్డమంటే తెడ్డమంటాడు, తెడ్డమంటే ఎడ్డమంటాడు. అప్పుడప్పుడు కాఫీలో సైనైడ్ కలిపేసి చంపేయాలనిపిస్తుంది. అప్పుడేక నువ్వు బ్లూ డ్రమ్ ఆర్డర్ చేయవే, ఎటైతే అటైతే నేను చూసుకుంటా. అమ్మా, ఇవన్నీ మాటలు మా పక్కింటావిడ వాళ్ళ అమ్మతో చెప్పేటప్పుడు నేను విన్నానే. కానీ మా ఆయన మాత్రం బంగారమే. నాకైతే ప్రత్యక్ష దైవం అమ్మా. నాకైతే మంచి మొగుడు వచ్చిండే. బాలు బాలు, ఈ ప్రపంచం మొత్తంలో సంతోషంగా ఉన్నది ఎవరు?
ఇంకో రే మీ పుట్టింటోళ్ళే కదా.
అబ్బా, అంత కరెక్ట్ ఎట్లా చెప్పినావు బాలు?
నిన్ను నాకంటే కట్టి వాళ్ళు సుఖంగా ఉన్నారు కదా, అందుకే. కాదా కాదా?
పోతానే.
వద్దన్నానా?
నేను పోతా అంటే పోతా అంతే.
వద్దు అన్నా.
నేను పోతున్నా పన్నాడు.
వద్దు అని చెప్పినా నీకు.
ఏందే నీ డిమాండ్ నా మీద? మా మీద మీ జులుం ఏందే? అరే చిన్నప్పుడు స్కూల్ అప్పుడు పోదామంటే మా అయ్యనేమో తొడకలు తీసి పెట్టిండు తాగద్దు అని చెప్పి. ఇంటర్లో పోదామంటే మా అమ్మ అన్నది గింత చిన్నప్పుడు ఏంద్రా నువ్వు తాగుడు అని చెప్పేసి, ఇంటర్ చదవాలి చదువు ఇంపార్టెంట్ అన్నది. మీ అమ్మ బీటెక్లో చదువుదాం అనుకుంటే కెరీర్ మీద ఫోకస్ చేయాలి, జాబులు కొట్టాలి అని చెప్పి అట్లా అన్నారు. ఆ బీటెక్ అయిపోయినాకంటే మళ్ళీ కంపల్సరీ సెటిల్ కావాలా, సెటిల్ అయినాక తాగని అన్నారు. అప్పుడు అంటే పెళ్ళి అయినాక అన్నారు. ఏమో పెళ్ళైనాక తాగుదామంటే ఇప్పుడు హెల్త్ ఖరాబ్ అయింది తాగద్దు అంటారు. ఇది ఏంది మీ జులుము?
వద్దు అన్నా అంతే, వద్దు.
అరే నేను పోతే నాకు ఇంటర్ ఫ్రెండ్స్ వాళ్ళే ట్రూ ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఫోన్ చేసి తాగుదామా అంటే రారా తాగుదామని అంటారు. వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్.
వద్దు.
నేను వాళ్ళని పోగొట్టుకోను.
వద్దు అన్నా అంతే, వద్దు.
ఈ అమ్మని ఇదంతా కాదు, ఆ పినాయిల్ బాటిల్ అది తీసుకురా, తాగి చచ్చిపోతాను నేను అప్పుడేకా.
ఆగు తీసుకొస్తా. బాలు, నేను నీతో గొడవ పెట్టుకోవడానికి ఏమైనా కారణాలు వెతుక్కుంటానా?
అయ్యో నువ్వు కారణాలు వెతుకోవమ్మా, నన్ను వెతుకుంటావు. వీనితో ఎలా గొడవ పడదాము, ఎప్పుడు గొడవ పడదాము, ఎప్పుడు వస్తాడు గొడవ పడడానికి అని చెప్పి రెడీగా ఉంటావు, అంతేనా? నువ్వు కారణాలు వెతుకోవు, నన్ను వెతుకుంటావు గొడవలకు.
అవునా? అవునా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అశ్విని, అట్లా వెళ్ళి బయటికి వెళ్ళి చాయ్ తాగుదాం పద.
ఎందుకండి, నేను పెడతా కదా ఇంట్లో.
నువ్వు పెడతావా బా, కాకపోతే అట్లా సరదాగా వెళ్ళొద్దాం పద బయటికి.
నేను రాను.
సరే మరి మా ఫ్రెండ్స్తో వెళ్ళొస్తాను.
ఆహా, ఇది సంగతి. మీ ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ఇది ఒక ప్లాన్ కదా?
అలా అంటే నిన్ను ముందు ఎందుకు అడుగుతానే?
అదే నన్ను ముందే అడుగుతావు, నేను రాను అనగానే మీ ఫ్రెండ్స్తో వెళ్ళడానికి ముందే ప్లాన్ చేసి పెట్టుకుంటావు.
నువ్వు రాను అని నాకు ముందు తెలియదు కదా.
అబ్బా కరెక్టే.
సరేలే ఇంట్లో అన్న పెట్టుకో కనీసం తాగుతా.
నేను పెట్టాను.
సరేలే నేనే వెళ్ళి పెడతాను కనీసం.
ఎందుకు చుట్టుపక్కల వాళ్ళు చూసి అనుకోవాలా ఎప్పుడు మొగుడితో పని చేపిస్తుంది అని చెప్పేసి?
అలా ఏంటి అలా తయారయ్యావు మొత్తము? సరే నీ మనసులో ఏముంది చెప్పి, ఎక్కడికి వెళ్ళాలందో ఎప్పుడు నేను తీసుకెళ్తా అక్కడికి.
ఆహా, నా మనసులో ఏముందో కూడా తెలుస్తలేదా నీకు? మొన్న కూడా అంతే, మీ ఇంట్లో ముందు ఇష్టం వచ్చినట్టు తిట్టినావు నువ్వు నన్ను కదా, అందుకోసమనే నీకేం తెలుస్తలేదు.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు జోహార్లు.
మళ్ళీ తాగనని నా మీద ఒట్టేయండి.
నీ మీద ఒట్టు, మళ్ళీ తాగను.
మళ్ళీ తాగితే
మళ్ళీ ఒట్టేస్తాను.
మారవా ఇక మీరు? చెప్పి చెప్పి నా నోరు పోతుంది.
ఏమే, ఏమో రాస్తున్నావు బాగా?
నా కష్టాలు రాసుకుంటున్నా.
అబ్బో, ఏది ఒకసారి చూద్దాం. ఏంది ఇది? ఏం రాసినవే? ఏం అర్థమైతలేదు.
నా కష్టాలు నీకే కాదు, ఎవ్వరికి అర్థం కాదు, నాకు తప్ప.
ఏం అర్థమవుతుంది ఇది? ఏం భాషనే? నాకేం అర్థమైతలేదు.
మీకు ఎందుకు అర్థమవుతుంది? మీకు అర్థమే కాదు. నా కష్టాలు నాకు తప్ప ఎవ్వరికి అర్థం కాదు.
Women.